దశావతారాలు. ఇవి శ్రీమన్నారాయణుని అవతారాలు. మత్స్యావతారం, చేప నీటిలో ప్రతికూల పరిస్థితుల్లోనూ ఈదుతుందో అలాగే మనం జీవితంలో ప్రతికూల పరిస్థితుల్లోనూ ముందుకు సాగాలి. కూర్మావతారం, తాబేలు అవసరం లేనప్పుడు ఇంద్రియాలను వెనక్కి తీసుకుంటుందో మనం కూడా పనులు లేనప్పుడు ధ్యానం చేయాలి. వరాహావతారం, వరాహం ప్రపంచ భారాన్ని మోస్తుందో ఇంటి బాధ్యతలను కూడా మోసుకోవాలి. నరసింహావతారం, మనలోని అజ్ఞానాన్ని చీల్చి చెండాడాలి. వామనావతారం, మొదటి అడుగు భౌతికంగానూ, రెండవ అడుగు ఆధ్యాత్మికంగానూ జీవిస్తూ మూడవ అడుగును అహంకారాన్ని గుర్తించి బలి ఇవ్వాలి. పరశురామావతారం, లక్ష్యం కోసం పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. రామావతారం, ధర్మయుతంగా జీవించాలి. కృష్ణావతారం, ఎన్ని కష్టాలు ఎదురైనా ఆనందంగా ఉండాలి. బుద్ధావతారం, జ్ఞానాన్ని పంచాలి. కల్కి అవతారం, సకల మానవాళి అజ్ఞానాన్ని తీసివేయాలి.